ఇక మల్లు రవి గారు 91 నుంచి 96, అదే విధంగా మరి 98లో ఒక బై ఎలక్షన్లో ఎప్పుడో మరి ఆయన పార్లమెంట్ సభ్యులైనరు. ఆయన ఎప్పుడన్నా నాగర్ కర్నూలు గురించి పార్లమెంట్ లో మాట్లాడిండా? పార్లమెంట్ మాట్లాడితే నాగర్ కర్నూలు పార్లమెంట్ రిపోర్ట్స్ ఆర్కైవ్ నుంచి తీసి చూపించమని చెప్పండి మల్లు రవి గారికి. ఇప్పుడు ఆయన వయసు 73 సంవత్సరాలు, మరి గుర్తుందో లేదో నాకు తెలియదు ఆయనకి. మరి ఆయన అడగండి ఒకసారి, ఎప్పుడైనా మాట్లాడిండు ఆయన? నిజానికి 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు telangana అధికార ప్రతినిధి ఎవరో మీకు గుర్తుందా? ఢిల్లీలో ఎవరు? ఇదే మల్లు రవి గారు. మరి ఏం చేసిండు ఆయన? ఢిల్లీలో అధికార ప్రతినిధి ఉండి telangana ఉద్యమకారులను, telangana ఉద్యమం ఒక కెరటంగా ఉవ్వెత్తున లేచినప్పుడు ఎన్నికైన ఎమ్మెల్యేలను కొనడానికి అవసరమైన డబ్బులు ఢిల్లీలో ఉండి సమకూర్చిండు మల్లు రవి. అలా ఏ ముఖం పెట్టుకొని ఇలా నాగర్ కర్నూలు పార్లమెంట్ telangana గడ్డ మీదకి వచ్చి నాకు ఓట్లు కావాలని అడుగుతా ఉన్నాడు, నన్ను మళ్ళీ ఎంపీగా పంపించమని అడుగుతా ఉన్నాడు. మీరు అర్థం చేసుకోండి ఒకసారి.